హాయ్ అండి, నా పేరు స్పందన. చాలామంది లేడీస్ హెయిర్ గురించి టెన్షన్ తీసుకుంటారు కదా, హెయిర్ లాస్ అవుతుందనేసి, హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పేసి. నాకు అలానే ఉండేది. ఒక త్రీ మంత్స్ నుండి నేను ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో యూజ్ చేస్తున్నానండి. అది బాగుంది. నాకైతే హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ గ్రోతింగ్ కూడా అయ్యింది, చాలా బాగుంది హెయిర్ ఆయిల్ అయితే. అది ఆనియన్తో ప్రిపేర్ చేసుకోవాలి. అది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా చేయాలో చూపిస్తాను నేను. అది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండయండి, టెన్షన్ తీసుకునే అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది. చూసి మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
పారాషూట్ ఆయిల్ తీసుకోవాలి. ఫస్ట్ పారాషూట్ ఆయిల్ తీసుకొని ఒక వన్ మంత్కి సరిపడా నేనైతే తీసుకున్నాను. మీకు ఎన్ని మంత్స్ అంటే వన్ మంత్ అయినా టెన్ డేస్ అయినా, మీకు ఎన్ని డేస్ అంటే అన్ని డేస్, దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలండి. దీనికోసం ఫస్ట్ ఆనియన్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఆనియన్ ఆనియన్తో ప్రిపేర్ చేసుకుంటే ఈ ఆయిల్ అనేది మనకి హెయిర్ ఫాల్ చాలా తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. హెయిర్ గ్రోతింగ్ అయితే చాలా అవుతుంది, మంచిగా చాలా బాగుంటుంది. మా పాపకి యూజ్ చేశాను, టూ మంత్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇది అప్లోడ్ చేస్తున్నాను. మెంతులు అవైలబుల్లో ఉంటే ఓకే తీసుకోండి, ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే పర్లేదండి. కరివేపాకు ఆనియన్ ఉంటే సరిపోతుంది దీనికి. మనం ఫస్ట్ పారాషూట్ ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఈ ఆయిల్లో మనం ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత మనం ఆనియన్ కరివేపాకు వేసుకోవచ్చండి, మెంతులు. ఇవి బాగా మస్ చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అనేది ఆయిల్లో బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేంపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత వడబోసుకుంటే ఆయిల్ అనేది బాగుంటుంది. ఆ ఆయిల్ని మనం హెయిర్కి యూజ్ చేసుకుంటే హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అస్సలు ఉండదండి. ఆయిల్ వడబోసిన తర్వాత ఇలా ఉంటుందండి, మీకు చూపిస్తాను. ఇలా ఉంటుందండి, బాగుంటుంది. హెయిర్ గ్రోతింగ్కి చాలా బాగుంటుంది, చాలా యూజ్ అవుతుంది. ట్రై చేయండి friends. Thank you for watching. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.